దీనికి ఎలాంటి లేదు, మీరు ఏమనుంటే ప్రభుత్వంతో ఫైట్ చేయండి అని చెప్పారు. అప్పుడు చాలా బాధ అనిపించింది. లక్షల వేల కోట్ల తెలంగాణ రాష్ట్రం వస్తే ఎంతో అభివృద్ధి చెందుతుంది, అందులో ఉపకులాలకు ఎంతో అభివృద్ధి చెందుతుంది అని అనుకున్నటువంటి తరుణంలో హరీష్ రావు గారి దగ్గరికి ఎన్నో వందల సార్లు పోయినాం. హరీష్ రావు గారి దగ్గరికి, కేటీఆర్ దగ్గరికి అవుతుంది అవుతుంది అని చెప్పి ఆ యొక్క దొరల రాజ్య దొరల పార్టీ టిఆర్ఎస్ గవర్నమెంట్ ఎస్సీలు అంటే అంటరానితనంగా వాళ్ళని దగ్గరికే రానియకుండా చాలా వివక్షత గురి చేసి ఓన్లీ ఆయా ఓసీ కులాలకే పెద్ద ఎత్తున వాళ్ళకి సహకారం ఇచ్చింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అందరికీ ఆ కొంచెం అండదండగా ఉంటూ మన హక్కులు డిమాండ్ తెలియజేస్తూ ఒక్క చిన్న విన్నపం అన్నా, ఈ రోజు బుడగ జంగాలకు ఎకరా ఎకరా ల్యాండ్ ఆ కోటి రూపాయల శాంక్షన్ అయినటువంటి అమౌంట్ ఆ ల్యాండ్ ఎక్కడుందో అది మేడిపాపన నాయకత్వంలో, హనుమంత్ గారి నాయకత్వంలో ఇవాళ అది ఎక్కడుందో ప్రభుత్వాన్ని కొంచెం కదిలించి దాన్ని శాంక్షన్ చేపించిస్తే చిరస్థాయిగా ఈ జాతి బుడగజంగ ఎనిమిది లక్షల మంది బుడగజంగాల దాంట్లో నువ్వు చిరస్థాయిగా నిలిచిపోతావు అని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మా పాపన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం చేసి, ఎందుకంటే నీకెందుకు చెప్తున్నావు అంటే ప్రభుత్వంలో నువ్వు కీలక పాత్ర. ఇవాళ ఏ మినిస్టర్ దగ్గరికైనా నువ్వు డైరెక్ట్ గా వెళ్తావు, డైనమిక్ లీడర్. ఇవాళ బాట ఘాటున్నా యంగ్ డైనమిక్ లీడర్ ఎవరైనా అంటే మన మేడి పాపన్న గారు. అది ఎక్కడ ఏ మినిస్టర్ దగ్గరికి పోవాలన్నా డైరెక్ట్ గా పోతాడు. కాబట్టి ఎవరికి భయపడే వ్యక్తి కాదు. కాబట్టి మా పాపన్న గారికి ఈ ఉపకులాలకు ఆ భవనం కూడా నీ చేతుల మీద ఒప్పుకోవాలి, ఓపెనింగ్ కావాలని.